జ్యోతిష్యం ప్రకారం ఈ మూడు రాశులకు august 17 నుండి గోల్డెన్ డేస్ మొదలు కాబోతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల రాజు సూర్యుడు ప్రతి నెల తన రాశి చక్రాన్ని మారుస్తాడు. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం సూర్యుడు ప్రస్తుతం ఆశ్లేష నక్షత్రంలో ఉన్నాడు. ఇక august 17న మఖ నక్షత్రంలో సంచరిస్తాడని, august 29 వరకు ఉంటాడని తెలిపారు. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల రాజు సూర్యుడు ప్రతి నెల తన రాశి చక్రాన్ని మారుస్తాడు. సూర్యుడు ఒక నిర్దిష్ట సమయంలో రాశి చక్రాన్ని ఎలా మారుస్తాడో నక్షత్రాలను కూడా అదే విధంగా మారుస్తాడు. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం సూర్యుడు ప్రస్తుతం ఆశ్లేష నక్షత్రంలో ఉన్నాడు. august 17న మఖ నక్షత్రంలో సంచరిస్తాడని, ఇక august 29 వరకు ఈ నక్షత్రంలోనే ఉంటాడని తెలిపారు. కేతువు మఖ నక్షత్రానికి అధిపతి. కేతువు నక్షత్రంలో సూర్యుడు సంచారం చేయడం వల్ల కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ రాశివారు కుటుంబ జీవితంలో ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. వృత్తి పురోభివృద్ధికి మార్గాలు తెరుచుకుంటాయి. మఖ నక్షత్రంలో సూర్యుని సంచారం ఏ రాసుల వారికి ప్రయోజనకరంగా ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి. సూర్యుని సంచారం మేషరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. కార్యాలయంలో చేసిన పని సత్ఫలితాలను ఇస్తుంది. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. ఆస్తిలో పెరుగుదల ఉండవచ్చు. నిలిచిపోయిన పనులు కూడా పూర్తి కాగలవు. వ్యాపార పరిస్థితి బాగుంటుంది. వివాహితులకు దాంపత్య జీవితం బాగుంటుంది. తులారాశి. సూర్యుని నక్షత్ర సంచారం తులారాశి ప్రజలకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు అదృష్టం లభిస్తుంది. అదృష్టవశాత్తు మీరు ఏ పనిలోనైనా విజయం సాధించవచ్చు. ప్రతిఫలం కూడా లభిస్తుంది. సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. పాత వనరుల నుండి డబ్బు కూడా వస్తుంది. డబ్బు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. మీ జీవిత భాగస్వామితో ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతారు. వ్యాపారులకు విస్తరించే అవకాశం లభిస్తుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సూర్యరాశిలో మార్పు శుభదాయకం. ఈ సమయంలో మీరు డబ్బు సంపాదించడానికి మంచి అవకాశాలను పొందుతారు. కార్యాలయంలోని సీనియర్లు మీ పని వల్ల ప్రభావితం అవుతారు. భాగస్వామ్యంతో చేసే వ్యాపారంలో లాభం ఉంటుంది. కొంతమంది విద్యార్థులు విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాలనే కలను సాకారం చేసుకుంటారు. కొంతమంది జాతకులకు విదేశాలకు వెళ్లే అవకాశం కూడా లభిస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.